రెండోది మనబడి మన భవిష్యత్తు కింద అండి. గతంలో దిశ మీటింగ్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు జరిగిన అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆ దిశ కమిటీ ఆత్మానందు ఆత్మ ప్రోగ్రామ్ అనే ఆ రోజు సారు ఆ సంబంధిత ఆ శాఖను ఆదేశించడం జరిగింది. జిల్లాలో కానీ అంతర్ జిల్లాలో కానీ ఇతర జిల్లాలో కానీ ఉందనే దానికి చేసిన కార్యక్రమాలన్నీ ఫోటోలతో సహా ఆ వివరాలు గారికి ఈ యొక్క ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఐసిడిఎస్ సూపర్విజన్ ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని దానికి సంబంధించింది అరవై మూడు, మొత్తం నూట ముప్పై ఎనిమిది ప్రపోజల్స్, కొత్త ప్రపోజల్స్ పంపించారు. అదేవిధంగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఇంకో పార్ట్ ఏంటంటే ఈ చైర్మన్ చైర్మన్ గారే మన
కొన్ని ఎక్సర్సైజ్ చేసాము. తర్వాత ఫ్యూచర్లో మనం ఎలా దీన్ని ముందుకు తీసుకుని వెళ్తామో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రీఫ్గా.
సార్. ఇప్పుడు మన ఇప్పుడు వచ్చేసి అదనంగా.
మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఎంత ఫండ్స్ వస్తున్నాయి, ఎంత ఫండ్స్ ఉపయోగించుకోగలుగుతున్నాం జిల్లాలో. ఇటువంటిది డ్రోన్స్ డ్రోన్స్ టెక్నాలజీ అనేది కొత్త కాన్సెప్టు. మన ముఖ్యమంత్రులు దాని మీద చాలా ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ వాటి మీద చాలా ఉంది. ఎయిటీ పర్సెంట్ మనకి సబ్సిడరీ దొరికే ఐటమ్ అది డ్రోన్స్ అనేది. ఈరోజు జిల్లాలో అది అది కూడా I think ninety nine percent మనం దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందో మనకి, ఎన్ని డ్రోన్స్ ఇచ్చిందో దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఎంతవరకు మనం స్టేట్కి ఉపయోగించుకోగలుగుతామో వాటిల్లో అన్నిట్లో కూడా మనం వర్కౌట్ చేసి మనం ఎంత మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్స్ కానీ, తర్వాత ఈ ఎంఎస్ఎంఈస్ కింద ఎంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఉపయోగించుకోగలుగుతామో అటువంటి సబ్జెక్ట్స్ మీద ఈరోజు మాట్లాడాము, మాట్లాడుకున్నాము. డిస్కషన్ కూడా బాగా జరిగినాయి. ఎంఎస్ఎంఈ కింద రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. కొత్తగా ఈ మధ్య బడ్జెట్ టైంలో రిలీజ్ చేసిన స్కీమ్స్ వీటిల్లో యాక్చువల్గా చెప్పాలంటే గ్యారంటీ ప్లస్ ఇటువంటి మనకి జనరల్గా బ్యాంక్స్ గ్యారంటీ అని, గ్యారంటర్ అవసరం అని ఇటువంటి అడుగుతూ ఉన్నారు. అవన్నీ లేకుండా అప్ టు టూ క్రోర్స్ వరకు స్కీమ్స్ ఉన్నాయి. ఇటువంటి స్కీమ్స్ అన్నీ మీరు ఎక్స్పోజ్ చేయండి, సో that beneficiaries చాలామంది ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. ప్లస్ కొన్ని స్కీమ్స్లో బ్యాంక్స్ ముందుకు రావటం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కానీ ఆ బ్యాంక్స్ ఏదో ఒక సాకు మీద ఇబ్బంది పెడుతుంటే అటువంటివి కూడా మనం కరెక్ట్ చేయాలని చెప్పి కరెక్షన్ చేయాలా, ప్లస్ దాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని ఈరోజు విశ్వకర్మ అనేది మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అది కూడా ఒక మంచి scheme, where employment, skill development skill development కింద వాళ్ళకి పెన్షన్ లాగా, పెన్షన్ కాదు అది స్టైపెండ్ లాగా ఫస్ట్ ఇస్తున్నారు. ఆ తర్వాత అప్ టు ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకి ఏం అవసరమో ఆ వృత్తికి, ఆ వృత్తి తరఫున ఏం అవసరమో అప్ టు ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారు. అది కూడా మంచి స్కీమ్ ఈరోజు. సో అది అటువంటివన్నీ ఆ స్కీమ్స్ని ఉపయోగించుకోవాలా జిల్లా వాసులందరినీ కూడా మనము దాన్ని ప్రపోజ్ చేసి ఈరోజు ఎక్స్పోజ్ చేయమని, సో that ప్రజలకు తెలియాలా ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ అని ఈరోజు మెయిన్ టాపిక్స్ అది.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలనే ఒక దృక్పథంతో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి schemes direct sponsored by central government కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ అనుసంధానంతో కావచ్చు. ఇప్పుడు అధ్యక్షులు వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు చెప్పినట్టుగా టూ క్రోర్స్ వరకు ఎటువంటి పెద్ద నిబంధన లేకుండా వచ్చింది. కానీ అవగాహన రాహిత్యం వల్ల చాలామంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ఈ విషయాలు తెలియడం లేదు. వాటిని తెలియపరిచేదానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మ్యాజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా సంబంధిత అధికారులందరినీ కూడా ఈ ఏపీఐఐసీ సంబంధించి కానీ లేకుండా ఉంటే ఇంకా ఇతర డిపార్ట్మెంట్లు అన్నింటిని కూడా మీటింగ్ పెట్టి వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా ఈరోజు మనం కలెక్టర్ గారి ద్వారా నుంచి కూడా విన్నాం. ముఖ్యంగా విశ్వకర్మ ఈ చేతి వృత్తుల వారికి, అది వడ్రంగి కావచ్చు, అదేవిధంగా చేనేతి మన బ్యూటీ పార్లర్ సంబంధించినవి కానీ, ఈ విధంగా కొన్ని వందల చేతి వృత్తులకు సంబంధించినటువంటి లోను మార్జిన్ మనీ లేకుండా, బ్యాంకర్స్ అబ్జెక్షన్ చెప్పకుండా, లేదంటే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ స్కీమ్స్, వాళ్ళకి ఎన్పి అయితే ఏదో అయిపోద్ది అనేటువంటి కూడా లేదు, సెంట్రల్ గవర్నమెంటే స్పాన్సర్ చేస్తుంది. వాటిని గురించి కూడా ఎక్కువ అవగాహన, అంటే కొత్తగా వచ్చిన స్కీమ్ కాబట్టి అది తెలియ మనం అనుకున్నాం. కాబట్టి ఇది ఈరోజు అధికారులందరూ కూడా చాలా విషయాలు వాళ్ళు వాళ్ళ ద్వారా మనం కూడా తెలుసుకోవడం జరిగింది.